హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు కార్తీక వనమాసాలు అయితే మన అడ్మిన్ మమత గారు అందరినీ ఆహ్వానించిందండి. దా మేరకు మేము సూర్యాపేట జిల్లా ఉర్రుగొండ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో కార్తీక వనమాసాలు పెట్టుకున్నాము. ఇక్కడ అందరూ కూడా గార్డెన్ మిత్రులందరూ ఇక్కడికి అటెండ్ అయ్యారు. శివాలయంలో మన పూల మొక్కలు, పండ్ల మొక్కలు నాటారండి. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చూశారు. తర్వాత మిత్రులందరూ ఇక్కడ అటెండ్ అయ్యారండి. వాళ్ళ పరిచయాలు చూద్దాం రండి.
మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా ఉంది.
సార్ మీ పేరు?
నా పేరు కలిగారెడ్డి అండి. నేను జాహ్నవి టౌన్షిప్లో ఉంటాను. గత సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి నేను రూఫ్ గార్డెన్ వెజిటేబుల్స్కి ఎక్కువ ఫోకస్ చేస్తాను. నేను నా గార్డెన్లో మేమే పండించుకుంటాం.
Okay sir, thank you.
Ravula Suvarna, Ramachandraiah, M G road మా మేము ఉండేది.
ఏం చేస్తారు మేడం మీరు?
మేము టైలరింగ్.
మీ కూరగాయలు మీరే పండించుకుంటారా?
మేము మేము పండించుకుంటాం.
స్నేహితులకు, ఫ్రెండ్స్కు, మీ అమ్మగారు వాళ్ళకు ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తారా?
ఫ్రెండ్స్కి ఇచ్చేస్తాం, అమ్మగారు వాళ్ళకి ఇచ్చేస్తాం.
మేడం మీ పేరండి?
రేపాల ఉమారాణి. మాది టెర్రస్ గార్డెన్ చిన్నదండి. మాకు ఇంట్లోకి సంబంధించిన కూరగాయలు, డ్రాగన్ ఫ్రూట్స్ ఓన్లీ వస్తున్నాయి మాకైతే. పండ్లు, పూలు అంతే. ఒక ఔషధ మొక్కలు మేము కషాయాలు తాగడానికి ఉపయోగించుకుంటాం మా మొక్కలని.
Very good madam, thank you.
Pabbathi Chandrakala, Sriram Nagar. Three years నుంచి గార్డెన్ స్టార్ట్ చేసిన. సొరకాయలు ఎక్కువ వస్తాయి, మిగతా కొన్ని కూరగాయలు వస్తాయి, ఆకుకూరలు వస్తాయి.
Okay madam, thank you.
వెలుగు సుధాకర్, అంజనాపురి కాలనీ, వీధి నెంబర్ టూ. నేను విశ్రాంత ఉద్యోగిని. నేను ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి సూర్యాపేటలో ఉంటున్నాం. త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి మేము మిద్దె తోట పెంచుతున్నాము. కొన్ని పూల మొక్కలు, కొన్ని ఔషధ మొక్కలు, కొన్ని కూరగాయల మొక్కలు, రకరకాల మొక్కలు పెంచుతున్నాము. ఇప్పుడిప్పుడే డెవలప్లోకి వస్తున్నాము. మేము సజెస్ట్ చేసేది ఏంటంటే, సో మిగతా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చేసేసి మిద్దె గార్డెన్ డెవలప్ కోసం కృషి చేయాలని కోరుకుంటున్నాను.
ఈ లోపల కోతులు వచ్చి తినిపోతాయి.
Thank you sir.
మీరు
నా పేరు వెలుగు కృష్ణవేణి, మాది అంజనాపురి కాలనీ, మిద్దె తోట
నాలుగేళ్ళు
చేస్తారు మేడం. మీకు ఏం కూరగాయలు కాస్తున్నాయి?
చేస్తున్నాం. ఇక అన్నీ వస్తున్నాయి కానీ కోతులు వచ్చి తినిపోతున్నాయి మా అయితే.
మరి
విజయ్ కుమార్ అండి. మొక్కల పెంపకం అంటే ఇష్టం అండి నాకు.
కోతులు వస్తే ఆని పెట్టారా, ఇంకా అవన్నీ వద్దు.
సాధ్యమైనంత వరకు ఔషధ మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు నాటడానికి ఇష్టపడుతుంటాను. పరిస్థితుల అనుకూలంగా బట్టి, నేల స్వభావాన్ని బట్టి ఆయా ప్రాంతాల్లో మనుగడ కొనసాగించే మొక్కలు పెంచుతాను. Hobby.
Okay sir, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు మమతా శ్రీకాంత్ నల్లపాటి. మాది ఐరన్ షాప్. నేను గత నాలుగైదు సంవత్సరాలుగా మిద్దె తోటనైతే నిర్వహిస్తున్నాను. ఒక రెండు సంవత్సరాల కింద మాత్రం మా మిద్దె తోట మిత్రులు ప్లస్ రఘోత్తమ్ రెడ్డి గారి సలహాతోటి మాత్రం అడ్మిన్గా కూడా ఉన్నాను సూర్యాపేటకి. సో నాతో పాటు ఇంకొక ముప్పై నుంచి నలభై మంది గార్డెన్లను, చిన్న చిన్న గార్డెన్లను అయితే ఇప్పుడు అయితే డెవలప్ చేశారు. ఎందుకంటే నా గ్రూప్లో ఒక నలభై మంది అయితే ఇప్పుడు ఫామ్ అయ్యారు. ఇంకా కూడా కావాలి. ఎందుకంటే నేను బిజినెస్ ప్లస్ ఇది చూసుకోవడం వల్ల నాకు ఎవరు గార్డెన్లు పెంచుతున్నారో ఏమో ఇంకా తెలియదు. కాబట్టి ప్రతి ఎవరు అయినా నన్ను వచ్చి మేడం నేను మీ గ్రూప్లో చేరుతాను అంటే మాత్రం నేను రాస్తున్నాను. నేను నా నా దగ్గరికి వచ్చిన గార్డెన్లో అందరికీ కూడా గింజలు కానీ, సీడ్స్ మొక్కలు కానీ ఇంకేమైనా కావాలన్న వాళ్ళకి మాత్రం నేను గార్డెన్ చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నాను. నా దాంట్లో ఔషధ మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు, పళ్ళ మొక్కలు అన్ని రకాలుగా పెట్టాను. దగ్గర దగ్గర ఫస్ట్ ఒక పది మొక్కలతో స్టార్ట్ చేసి నేను ఈరోజు ఒక నూట యాభై మొక్కలు అయితే పెంచగలుగుతున్నాను. సో నాలాగా వందల మొక్కలు అయితే నేను అనట్లేదు, ఓన్లీ వెజిటబుల్స్ తన ఇంటికి సరిపోయే మొక్కలైనా పెంచాలన్న కాన్సెప్ట్ తోటి అయితే ప్రతి ఒక్కరికి అయితే అవగాహన కల్పించడం జరుగుతుంది. సో ఈరోజు నా ఆహ్వానాన్ని మన్నించి ఉండ్రుగొండకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సో ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించగల గార్డెన్ మిత్రులందరూ నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను.
Okay madam, thank you.
Very good.
నా పేరు యామదయాకర్, బొడ్రాయి బజార్. నేను గత దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇంట్లో తోట పెంచుతున్నాను. మాకు రూఫ్ లేదు. అయితే ఔషధ మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు ఇవి పెంచి పోషిస్తున్నాను.
Thank you sir. Madam మీరు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుట్టాల సునీత, మా సా టీచరు, మా బాలాజీ నగర్. అంటే ఫ్లవర్స్, కూరగాయలు కొన్ని మిద్దె తో తోట స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుందండి. మా వరకు అయితే మేము కొన్ని కూరగాయలు పండించుకోగలుగుతున్నాము.
Thank you madam.
Okay.
నా పేరు రాధిక, మాది టెర్రస్ గార్డెన్ అండి. మా పూల మొక్కలు, కొన్ని కూరగాయలు అన్నీ కలిపేసి పెట్టేస్తున్నాం. ఎయిట్ ఇయర్స్ నుంచి ఉందండి మా గార్డెన్.
Thank you madam.
నా పేరు రాజు. అందరికీ నమస్కారం. మేము ఎక్కువ టెర్రాస్ గార్డెన్లో మొక్కలు అయితే బోన్సాయి మొక్కలు ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తున్నామండి. వేరే కూరగాయల మొక్కలు అవి పెడితే మేము ఆమె చెప్పినట్టు కోతులకే సరిపోతుంది అది. అందుకని చెప్పి మేము ఎక్కువగా, ఎందుకంటే మేము లేకపోయినా పదిహేను రోజులు పోయినా సర్వే మొక్కలు ఎంచుకుని మేము ఎక్కువ బోన్సాయి మొక్కలనే పెట్టుకుని పెంచుతున్నాం. అవే మాకు ఐదు ఆరు వందల దాకా ఉన్నాయి.
Okay sir, thank you.
నమస్తే అండి, కంచర్ల పురుషోత్తం రెడ్డి ఉమా అండి. మాది టెర్రస్ గార్డెన్. మనం రెండు వేల ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ చేసినాము. బాగానే వంద కుండీలు అనుకున్నాయి, కానీ ఇప్పుడు సార్ వాళ్ళు మేడం వాళ్ళు అన్నట్టు కోతులు <laughs> ఏది పెట్టినా మొక్క మొక్కజొన్న కంకులు అన్నీ ఏది పెట్టినా ఖతం చేస్తారు అండి. అవి అసలు ఉండేది నల్లేరు కాడ నుంచి అన్నీ అన్నీ ఉంటాయి మా దగ్గర.
Okay madam, thank you. పొలాల్లో మొక్కల పంపిణీ జరుగుతుంది. మమతా గారు తెప్పించి అందరికీ పంచుతున్నారండి.
పంచారు.
మమత గారు ధన్యవాదాలండి మీకు వీళ్ళందరికీ పంచినందుకు, వీళ్ళందరి తరపున.
ప్రతి నెల ఎలా పంచాలి?
విభిన్న రకాల మొక్కలు తీసుకొచ్చి పంపిణీ కార్యక్రమంలో
మొక్కల పంపిణీలో మేము కూడా పాల్గొన్నందుకు సంతోషంగా.
Thank you, thank you.
మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఒ- ఒక్కదాన్ని అయితే ఎవరు చేయలేరు. ఇంతమంది సహకారం ఉన్నందుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Thank you madam.
ఇంకా కొ- ఇంకా కూడా రావాలండి గ్రూప్ లోకి. చాలా మంది అవేర్నెస్ తీసుకొని వచ్చి ఇలా చేయాలని గార్డెన్ మిత్రులందరినీ కూడా కోరుతున్నాను.
Thank you madam.
Compost cover ఉంటే.